మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కుని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు. అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఉత్కంఠభరితమైన మధుబాబు గారి షాడో అడ్వెంచర్ సిరీస్లో యముడు 29వ భాగం. అచ్చా హే భాయ్, నువ్వన్నట్టు అలాగే చేద్దాం. అందరము కలిసి కహానీ సిటీ దగ్గరికి పోదాం పదండి అంటూ వెనుతిరిగి ప్రయాణం ప్రారంభించాడు రవూఫ్. అతన్ని క్లోజ్గా ఫాలో అవుతున్న దృఢకాయుల నాయకుడికి గాని, దృఢకాయులకు గాని, ఆఖరికి ఆ రవూఫ్కి గాని మెడలోతు నీటిలో నిలబడి మౌనంగా ఆ డ్రామాని అబ్జర్వ్ చేస్తున్న షాడోని గురించి గుర్తుకు రాలేదు. నీటిలో నుంచి బయటికి వచ్చిన పేటికలో నిధిరహస్యం దాగి ఉన్నదనే నమ్మకం, అంతవరకు ఎవరికీ లభ్యం కాని ఆ రహస్యం తమ చేతికి చిక్కిందనే ఆతృత వారిని వెర్రివాళ్లను చేసేశాయి. ముందు చూపులేని మందమతులుగా మార్చివేశాయి. నాలుగే నాలుగు నిమిషాల్లో ఒక గుట్టను సమీపించి అక్కడ ఉన్న పొదల్లోకి అడుగుపెట్టారు వారందరూ. మంత్రం వేసినట్లు మటుమాయమైపోయారు. వాళ్లు వెనక్కి రారని నమ్మకం చిక్కిన వెంటనే నీటిలో నుంచి బయటికి దూసుకువచ్చాడు షాడో. ఈ లోకంలో లేడు గాయపడిన సింగ్సాబ్. అంతకుముందు ఒక్క క్షణం వరకు గిలగిలా కొట్టుకుని కొట్టుకుని మైకంలో మునిగిపోయాడు. ఎంత వద్దని అనుకున్నా జాలితో ద్రవించిపోయింది షాడో హృదయం. అతి సున్నితంగా అతని బుగ్గల్ని స్పృశించి మృదువుగా పేరు పెట్టి పిలిచాడు. ధారలు ధారలుగా కారిపోతున్న రక్తం శరవేగంతో సింగ్సాబ్ శరీరంలోని శక్తిని హరించివేస్తోంది. క్షణాలు గడిచిపోతున్న కొద్దీ మృత్యువుకు అతి చేరువగా వెళుతున్న పరిస్థితి అతనిది. అంత జటిలమైన సిచ్యువేషన్లో ఉండి కూడా షాడో కంఠం తన చెవులకు వినబడిన వెంటనే చటుక్కున కనులు తెరిచాడతను. మాటలు రాని మూగవాడు తనను పేరు పెట్టి పిలవటం తప్పకుండా ఆశ్చర్యాన్ని కలిగించి ఉంటుంది. కాని ఆ ఫీలింగ్ని ప్రదర్శించేందుకు ఓపిక లేకపోవటంతో తలను మాత్రం కొద్దిగా కదిలించాడు. నీకు తగిలిన దెబ్బలు బలమైనవే, కాని ప్రాణాలు తీసేటంతవి కాదు. నువ్వు ఓపిక పట్టగలిగితే ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చు. అతన్ని పక్కకు కదిలించి వెన్నుమీది గాయాల్ని చూస్తూ అన్నాడు షాడో. ఆ మాటలకు సమాధానమివ్వటం సింగ్సాబ్కి చేతకాలేదు. పక్కకు కదిలించటంలో వెన్నుమీది గాయాలు కూడా కదిలి బాధ అధికమైంది. ఆ బాధను భరించటం అసాధ్యమై స్పృహ తప్పింది.
రక్తాన్ని వెలువరుస్తున్న కత్తిపోట్లు అతని ఊపిరితిత్తుల్ని, వెన్నెముకను, గుండెను గాయపరచలేదని చూసిన వెంటనే శరవేగంతో పనిచేశాడు షాడో. సింగ్సాబ్ మరణించటమంటూ జరిగితే రక్తం అధికంగా నష్టపోవటం వల్ల జరగవలసిందేనని తెలిసాక ఒడ్డు మీద పడవేసిన తన షర్ట్ని చించి ఆ గాయాలకు అడ్డుగా పెట్టి అదిమాడు. తల తిప్పి బిగ్గరగా కేక పెట్టకముందే పరుగు పరుగున వచ్చిన గంగారాంకి చేయవలసిన పనులను గురించి చెప్పాడు. క్షణం కూడా తటపటాయించకుండా తన పైజామా జేబులోని సరంజామాలో నుంచి ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బాను బయటికి తీశాడు గంగారాం. ఎటువంటి గాయాన్నైనా క్షణంలో మూసేస్తుందని, రక్తం కారకుండా ఆపేస్తుందని 1000 రూపాయలు తీసుకున్నాడు ఈ డబ్బాన్ని నాకిచ్చిన నాటు వైద్యుడు. ఆ మాట నిజమో కాదో ఇప్పుడు తేలిపోతుంది. నిజం కాకపోతే వాడి పని అయిపోతుంది అంటూ డబ్బాను తెరిచి అందులోని ఎరుపు రంగులో ఉన్న భస్మాన్ని సింగ్సాబ్ గాయాల మీద పోశాడు. సింగ్సాబ్ అదృష్టమో లేకపోతే నాటు వైద్యుడిచ్చిన భస్మం గొప్పతనమో షాడోకి అర్థం కాలేదు. అలా చూస్తూ చూస్తూ ఉండగానే ఆగిపోయింది రక్తస్రావం. ఇతన్ని వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకుపోవాలి. సరైన వైద్యం జరగకపోతే ప్రాణాలు పోతాయి మెల్లిగా అన్నాడు గంగారాంతో పాటు అక్కడికి వచ్చిన శంభో మహారాజు స్నేహితుడు ఫిరోజ్ ఖాన్. ప్రాణాలు పోతే ఇప్పుడొచ్చిన నష్టమేముంటుంది? ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారని నిరూపణ అయింది. మనం ఇతన్ని గురించి ఆలోచించటం అనవసరం అని అనబోయి షాడో ముఖంలోని భావాలను చూసి ఆ మాటల్ని అతి ప్రయత్నం మీద తనలోనే అదుముకున్నది రూపాదేవి. తాము చేసిన నాటు వైద్యం తక్షణ ప్రమాదాన్ని మాత్రమే నివారించగలిగిందని, సరైన చికిత్స గనుక జరగకపోయినట్లయితే సింగ్ సాబ్ ఖతమైపోవటం డెఫినైట్ అని షాడోకి తెలుసు. రెండో ఆలోచన లేకుండా అప్పటికప్పుడు గంగారాంని పంపించి చెట్టు కొమ్మల్ని తెప్పించాడతను. చనిపోయిన మనిషిని పడుకోబెట్టే సాధనంగా కనిపించేటట్లు వాటిని అడవి తీగలతో గట్టిగా బంధించి సింగ్ సాబ్ని దానిమీద పడుకోబెట్టాడు. మూఢనమ్మకాలతో టైంని వేస్ట్ చేయకూడదు, కమాన్ గంగు అంటూ ఒకవైపు తను భుజానికెత్తుకున్నాడు. అతనితో పాటు కదిలి తను కూడా రెండో వైపు సాయం పట్టాడు గంగారాం. ధమ్కీ గుట్టల్ని దాటగానే మాకు ఎదురైన ఏదో ఒక డాక్టర్ దగ్గర ఆగిపోతాం. మీరు రూపాదేవిని ఇంటికి తీసుకుపోండి. రవూఫ్ గ్యాంగ్ వెనక్కి వస్తే అనవసరమైన ఇబ్బందులు ఎదురవుతాయి అని శంభో మహారాజుని హెచ్చరిస్తూ వేగంగా ముందుకు కదిలాడు. అతని మాటల ప్రకారం తమ దారిన తాము వెళ్ళిపోవాలో లేకపోతే వారిని అనుసరించాలో అర్థం కాక అయోమయంగా చూస్తున్న శంభో మహారాజు దగ్గరికి వెళ్ళి భుజం తట్టాడు ఫిరోజ్ ఖాన్. అతని మాటల్లో వివేకం ఉన్నది, ఆలోచించవద్దు అంటూ అతని చేయి పట్టుకుని తాము అక్కడికి వచ్చిన మార్గం వైపు నడిపించాడు ఫిరోజ్ ఖాన్.
నేర చరిత్ర కలిగిన సింగ్సాబ్ని రక్షించటానికి షాడో ఎందుకంత పట్టుదలగా ప్రయత్నిస్తున్నాడో రూపాదేవికి ఎంతగా ఆలోచించినా అర్థం కాలేదు. అతను కూడా నేరస్తుడే, అందుకే సింగ్సాబ్పై అంత ప్రేమ చూపిస్తున్నాడు అని తనలో తను అనుకుంటూ ముందు పోతున్న తండ్రిని అనుసరించింది. ధమ్కీ గుట్టల్ని దాటిపోయిన తరువాత గాని ఆమెను ప్రశ్నించలేదు ఆమె తండ్రి, ఎవరమ్మా ఆ యువకుడు అని. పొట్టిగా లావుగా ఉన్న మనిషి పేరు గంగారాం, ఆ యువకుడు అని అనబోతుండగా అర్థమై చిత్తరువు మాదిరిగా నిలుచుండిపోయాడు శంభో మహారాజ్. అల్లా దయామయుడని నేను అంటూనే ఉన్నాను. రూపాబేటిని రక్షించటానికి స్వయంగా షాడోని పంపించాడు. మంచివారికెప్పుడూ మంచే జరుగుతుంది భాయ్, చెడు ఎన్నటికీ జరగదు ఆనందంగా అంటూ అతన్ని ముందుకు నడిపించాడు ఫిరోజ్ ఖాన్. 4 రోజుల తరువాత కనులు తెరిచి చుట్టూ చూస్తూ, నేనెక్కడున్నాను అని అడిగాడు సింగ్సాబ్. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పలేదు అతని వెన్నుమీది గాయాలకు కట్టుకట్టిన వైద్యుడు. నువ్వు క్షేమంగానే ఉన్నావు. నీ అదృష్టం బాగుండబట్టి ధమ్కీ గుట్టల మీదుగా నిన్ను మోసుకురాగల స్నేహితులు దొరికారు మృదువుగా అన్నాడు. ఆ మాటల్ని విన్న వెంటనే రవూఫ్ తనకు చేసిన నమ్మకద్రోహం గుర్తుకు వచ్చి విపరీతమైనటువంటి ఆవేశానికి గురయ్యాడు సింగ్సాబ్. పళ్ళు పటపటమని కొరకబోతుండగా ద్వారం దగ్గర ప్రత్యక్షమయ్యాడు పొట్టిగా లావుగా ఉన్న ఒకతను. అనవసరంగా ఆవేశపడితే గాయాలకు వేసిన కుట్లు తెగిపోతాయి. తిరిగి నీ బతుకు అయోమయంలో పడిపోతుంది. ఒంట్లో కోపికొచ్చిన తర్వాత పళ్ళు కొరుకుదువుగాని అంటూ వారించాడు. విచిత్రంగా అణిగిపోయింది సింగ్ సాబ్లోని ఆవేశం. ఎవరు నువ్వు? అతని వంక చూస్తూ అడిగాడు. నీకు నిజంగానే మతిపోయింది. అతను నీ స్నేహితుడు, నిన్ను ధమ్కీ గుట్టల్లో నుంచి మోసుకు వచ్చిన మనిషి వెంటనే అన్నాడు అక్కడే ఉన్న వైద్యుడు. ఇతనొక్కడే నన్నిక్కడికి మోసుకొచ్చాడా? ఇంకో కుర్రాడు కూడా ఉన్నాడు. అతనేడి? ఎక్కడ ఉన్నాడు? నిన్ను నాకు అప్పగించి అర్జెంటు పనున్నదని వెళ్ళాడు, ఇంకా రాలేదు చెప్పాడు వైద్యుడు. మాట్లాడటం మొదలుపెట్టేసరికి సింగ్సాబ్ ఓపిక నెమ్మది నెమ్మదిగా హరించుకుపోసాగింది. అయినా సరే అతి ప్రయత్నం మీద తన మనసులో ఉన్న ఆఖరి ప్రశ్న వేశాడతను. ఆ కుర్రాడికి మాటలొచ్చా? ఆ ప్రశ్న వైద్యుడికి అర్థం కాలేదు. అతని అయోమయాన్ని చూసి చిన్నగా నవ్వాడు లావుగా పొట్టిగా ఉన్న మనిషి. ఆ కుర్రాడికి మాటలొచ్చు, కాని నీ దగ్గర ఉన్నంతకాలం మూగవాడిగానే మెసులుకున్నాడు. రవూఫ్ నిన్ను వెన్నుపోటు పొడవటాన్ని చూసిన తరువాత నీతో మాట్లాడాడు. ఇంతకీ అతను ఎవరు? పోలీస్ ఆఫీసరా? అడగలేక అడిగాడు సింగ్సాబ్. కాదు, అయితే మరెవరు? ప్రశ్నించాడు సింగ్ సాబ్. తట్టుకోగల దమ్ము నీకుంటే చెబుతాను. ఆపదలో ఉన్న రూపాదేవిని రక్షించటానికి వచ్చి నీ పథకమేమిటో తెలుసుకోవాలని నీ దగ్గర మోగవాడిగా నటించిన ఆ కుర్రాడు ఎవరో కాదు, షాడో. కరెంట్ షాక్ కొట్టినట్లు అదిరిపడ్డాడు సింగ్ సాబ్. సమాధానం చెప్పటానికి గాని తల ఊపటానికి గాని అతనికి శక్తి లేకపోయింది. షాడో పేరు చెవులపడిన మరుక్షణం అతనికి మైకం ముంచుకు వచ్చేసింది. అతన్ని మోసుకు వచ్చింది షాడో అని తెలిసేసరికి దిల్గా గ్రామంలో నివసిస్తున్న వైద్యుడికి కూడా గుండె ఆగిపోయినంత పనైంది. తనకు తెలియకుండానే బిగ్గరగా అరవటానికి నోటిని తెరిచాడతను. అటువంటి సమయాల్లో లేనిపోని మర్యాదలు మన్ననలు పాటిస్తే కొంపలు మునిగిపోవటం ఖాయమని గంగారాంకి బాగా తెలుసు. చెంగున ముందుకు దూకి ఎడమ పిడికిలిని విసురుగా పైకెత్తాడతను. నోరు మూసుకుంటావా, రెండు తగిలించమంటావా? కనులెర్ర చేస్తూ అడిగాడు. ఠక్కున మూతబడిపోయింది ఆ వైద్యుడి నోరు. ఇతనిక్కడ వైద్యం చేయించుకుంటున్నంతకాలం షాడో గురించి నువ్వెవరితోనైనా నోరు జారి చెప్పావంటే నీ ముక్కు ముఖం ఏకమైపోతాయి. గజదొంగ షాడోకి ఆశ్రయం ఇచ్చావని నేనే స్వయంగా పోలీసులకు రిపోర్ట్ చేస్తాను. తీసుకుపోయి శరీరంలో ఎముకనేది కనిపించకుండా విరగబాది వదులుతారు. అర్థమైందా? పైకెత్తిన పిడికిలిని అతని ముఖానికి దగ్గరగా పెడుతూ మరింత కర్కశంగా అన్నాడు గంగారాం. బిక్కమొగంతో మూగగా తల ఊపాడు ఆ వైద్యుడు. వెంటనే తన దుస్తుల్లో నుంచి 2 కరెన్సీ నోట్లను తీసి అతనికి అందించాడు గంగారాం. ఇతనికి పూర్తిగా నయమైన తర్వాత నీ కష్టానికి తగిన ప్రతిఫలం ముట్ట చెబుతానని షాడో అన్నాడు. అంతవరకు వీటితో సరిపెట్టుకుంటూ ఉండు అంటూ మైకంలో మునిగి ఉన్న సింగ్సాబ్ వంక ఒకసారి చూసి మెల్లిగా బయటికి బయలుదేరాడు. సింగ్సాబ్ని అక్కడికి తీసుకువచ్చిన వారిలో ఒకతను షాడో అయితే రెండో వ్యక్తి ఎవరో వెంటనే గ్రహించలేని మూర్ఖుడు కాదు ఆ వైద్యుడు. సాబ్, గంగారం సాబ్ అంటూ చిన్న కంఠంతో పిలిచి అతన్ని ఆపేశాడు. విసుగు నిండిన ముఖంతో వెనుదిరిగి అతని వైపు చూశాడు గంగారాం. మీరు వెళ్ళిపోతున్నారా? ఇక ఇటువైపు రావటం కుదరదా? వినయంగా చేతులు కట్టుకుని మర్యాద మేళవించిన కంఠంతో అడిగాడు వైద్యుడు. తాము తిరిగి అటుకేసి వచ్చినా రాకపోయినా అతడికి ప్రామిస్ చేసిన ప్రతిఫలం అతడికి అంది తీరుతుందని చెప్పబోయి ఆఖరి క్షణంలో ఆ మాటల్ని మింగేశాడు గంగారాం. నవ్వుతూ అతని భుజం తట్టాడు. కళ్ళెదుట ప్రత్యక్షమైన భగవంతుణ్ణి నోరారా పలకరించలేని మట్టి ముఖాన్ని నేను. మా గ్రామ పెద్ద పెడుతున్న కష్టాలకు తట్టుకోలేక ఎన్నెన్నో మార్లు ఆ షాడో కనిపిస్తే బాగుంటుందని కోరుకున్నాను. తీరా ప్రత్యక్షమైతే ఎవరో అనామకుడి కింద జమకట్టి అసలు పట్టించుకోవటం మానేశాను.
కనుకొలకుల్లో ప్రత్యక్షమైన కన్నీటి బిందువుల్ని అద్దుకుంటూ గద్గద స్వరంతో అన్నాడు వైద్యుడు. అక్కడి నుంచి ఆవలికి వెళ్ళిపోవాలన్న కోరిక మనసులో నుంచి మాయమైపోతూ ఉండగా దగ్గర్లో ఉన్న ఒక చెక్కబల్ల మీద చక్మని కూర్చున్నాడు గంగారాం. ఎవరు మీ గ్రామ పెద్ద? ఏమిటి నిన్ను పెడుతున్న కష్టాలు? సీరియస్గా చూస్తూ అడిగాడు. భుజం మీది నుంచి వెనక్కి చూస్తూ, బేటీ ఒకసారి ట్రామ్మా అని పిలిచాడు వైద్యుడు. సింగ్సాబ్ని పడుకోబెట్టిన ఆ గది వెనుక భాగంలో ఉన్న మరో గదిలో నుంచి వెంటనే అక్కడికి వచ్చింది ఒక బాలిక. 16కు కాస్త తక్కువగానే ఉంటుంది ఆమె వయసు. అసలు సిసలైన గ్రామీణ వాతావరణంలో పుట్టి పెరగటం వలన కాబోలు పూర్తి పరిణితిని సంతరించుకుని ఉన్నాయి ఆమె అవయవాలు. ఎవరిని రక్షించటానికి తాము ఎన్నో రోజుల నుంచి అష్టకష్టాలు పడుతున్నారో ఆ రూపాదేవి అందం ఈ పిల్ల అందం ముందు దిష్టి తీసి పారేయవలసిందేనని వెంటనే అనిపించింది గంగారాంకి. నేరేడు పళ్ల మాదిరి నిగనిగలాడుతున్న కనులతో వైద్యుడి వంక చూసి, ఏమిటి నాన్నగారు, ఎందుకు పిలిచారు అని అడిగింది ఆ బాలిక. వీణుల విందు చేసే కోకిల కంఠం వెంటనే గుర్తుకు వచ్చింది గంగారాంకి. అంతగా ఇంప్రెస్ అయ్యాక తన మనసులోని మాటల్ని మనసులోనే అదుముకునే అలవాటు అతనికి లేదు. అందమైన బిడ్డను కన్నావు నువ్వు, అదృష్టవంతుడివి. వయసొచ్చేంతవరకు ఆగి మంచి సంబంధం చూసుకో, పెళ్లి ఖర్చులన్నీ మావే అని అప్పటికప్పుడు అడగకముందే వరం ఇచ్చేశాడు. ఎగిరి గంతేయలేదు ఆ వైద్యుడు. మా గ్రామ పెద్దకు ఈ మధ్యనే భార్యావియోగం కలిగింది. ఇప్పటికి ముగ్గురు పెళ్లాలు మట్టిపాలయ్యారు. నాలుగో భార్యగా నా బిడ్డనివ్వమని కబుర్ల మీద కబుర్లు పంపుతున్నాడు. ఇవ్వకుంటే నేను సాగు చేసుకుంటున్న సర్కారు భూమిని తాను స్వాహా చేసేస్తాడట. దొంగ కేసులు బనాయించి నన్ను జైలుకు పంపిస్తాడట. తల వంచుకుని తన బాధను వెళ్లబోసుకున్నాడు. ఆ రాయబారం తెచ్చిందెవరు? కనుబొమలు ముడివేస్తూ కరకరలాడుతున్న కంఠంతో అడిగాడు గంగారాం. మా గ్రామంలో ఉన్న స్కూల్ మాస్టరు తీసుకువచ్చాడు. వాడు కూడా ఒట్టి సొంఠే. పిల్లలకు పాఠాలు చెప్పటాన్ని వదిలేసి ఎప్పుడు చూసినా గ్రామ పెద్ద వెనకాలే తిరుగుతూ ఉంటాడు. అప్పటికప్పుడు చెక్కబల్ల మీద నుంచి లేచి గ్రామ పెద్ద దగ్గరికి బయలుదేరాలన్న కోరికను అతి బలవంతంగా అదుముకున్నాడు గంగారాం.